నమస్తే అండి, నా పేరు కొండలరెడ్డి. నేను ఈ కోర్టెవా కంపెనీలో ఒక గత పదహారు సంవత్సరాల సంది పనిచేస్తూ ఉన్నాను. ఇక్కడ మాడలపల్లి మండలం, మాడలపల్లి విలేజ్, కంకణాల ప్రభాకర్ రెడ్డి గారి పొలంలో మన హూమిసిల్ గ్రాన్యువల్ అనే వాడటం జరిగింది. ఈ హూమిసిల్ గ్రాన్యువల్ వాడటం వల్ల ఇక్కడ మనము పొలము వచ్చేసి నల్లగా రావడం, దుబ్బు చేయడం, పిలకలు బాగా రావడం ఇట్లాంటివన్నీ జరిగినాయి. అందుకని ఇక్కడ మనము ఈరోజు లైవ్లో ఈ పొలంలో మన కంకణాల ప్రభాకర్ రెడ్డి గారు మన హుమిసిల్ గ్రాన్యువల్ వాడే వాడిన తర్వాత అది ఎలా ఉంది ఆయన మాటల్లోనే మన కోర్టెవా కంపెనీ తరపున మీకు అందరికీ వినిపించడం కోసం ఈరోజు ఇక్కడ ఉన్నామండి. రైట్, కంకణాల ప్రభాకర్ రెడ్డి గారు, మీరు ఏం వాడారండి, ఏం ఎన్ని రోజుల తర్వాత వాడారు, ఇప్పుడు ఎలా ఉంది, మీరు మాటల్లో చెప్పాలని కోరుకుంటున్నామండి.
సార్ నమస్తే సార్, నా పేరు కంకల ప్రభాకర్ రెడ్డి. మాది మాడుగులపల్లి మండలం, మాడుగులపల్లి విలేజ్, నల్గొండ డిస్టిక్, తెలంగాణ. మేము గత పది సంవత్సరాల నుంచి వరి సాగు చేస్తున్నాము. ప్రతిసారి ఏదో పిలకలు గులకలు అది కొత్తది ఇది కొత్తదని వేస్తూనే ఉన్నాం, పోతూనే ఉంది. సరే ఈసారి కొత్తగా ప్రవీణ్ అన్న సూచన మేరకు సరే ఒక రెండు ఎకరాలు కేసు చూడు, ఇది ఒక కొత్తగా వచ్చింది హ్యూమిసిల్ గుళికలు అని చెప్పాడు. చెప్తే నేను రెండు ఎకరాలు ఏందన్నా పది ఎకరాలకి వేస్తాను, సరే చూద్దాం అటా ఇటా చూద్దాం అనేసి నేను వాడాను. వాడితే రిజల్ట్ పర్వాలేదు. పద్దెనిమిది నుండి ఇరవై రోజుల లోపల వేసాను, మంచిగా ఉంది. వెయ్యి పది పొలం, నేను ఎప్పుడు పది సంవత్సరాల నుంచి వెయ్యి పది ప్యాడీ సాగు చేస్తాను. రిజల్ట్ అయితే పర్వాలేదు, మంచిగా ఉంది, నల్లగా ఉంది, రోగాలు గిట్ట ఏం లేవు. ఓకే, వాడుకోవచ్చు అందరు రైతులు, వాడుకోవచ్చు వాడుకోవచ్చు సార్.
కోర్టెవా వాడుకోవచ్చు అండి. రైట్ అండి, మీకు ఎలాంటి నల్లదనం రావడం, బాగా పిలక చేయడం మీకు నచ్చింది కదండి?
మంచిగా ఉంది సార్, మంచిగా ఉంది. ఒక ఫార్టీ థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ పిలకలు వచ్చినాయి, పర్వాలేదు, మంచిగా ఉంది.
రైట్ రైట్,
అది సార్.
ఓకే, ధన్యవాదాలండి. Thank you.